Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి AP model schools are ఆరవ తరగతి ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా ఎవరైతే విజిట్ చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ మనకి వెబ్సైట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్, ఏపీసీఎస్ ఇక్కడ ఉంది కదా, A P M S dot A P C F S S dot in. So మనకి క్రోమ్లో ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది కదా ఏపీఎంఎస్ ఏపీఎంఎస్ సిక్స్త్ క్లాస్ అని ఉంది కదా. సో ఇక్కడ మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ లేదా ప్రింట్ ఫామ్ అని ఉంది. ఇక్కడ లాగిన్ అనే బటన్ ఉంది కదా, ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తే మనకి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఒకసారి ఒకసారి క్లిక్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఓపెన్ అయ్యేది. సో మనకి ఫామ్ అయితే ఇలా ఓపెన్ అయిందనమాట. ఇందులో మనకి క్యాండిడేట్ సంబంధించి ఐడి అనమాట. క్యాండిడేట్ యొక్క ఐడి ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకి క్యాండిడేట్ సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. అండ్ ఇక్కడ ఈ క్యాప్స్ అనేది ఉంది కదా, ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడ క్యాప్స్ అని ఇక్కడ ఎంటర్ చేస్తే తర్వాత ఇక్కడ మనకి లాగిన్ బటన్ అనేది ఉంది అనమాట. ఇక్కడ లాగిన్ బటన్ ఉంది కదా, దాన్ని ఎంటర్ చేస్తే మనకి ఆటోమేటిక్గా మనకి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. సో అందులో మనకి ఎగ్జామ్ ఎక్కడ, ఏ సెంటర్ ఏ సెంటర్ ఎక్కడ పడింది, టైమింగ్స్ ఏంటి, డేట్ ఎప్పుడు, మొత్తం డీటెయిల్గా అయితే ఇవ్వబడింది అనమాట. సో ఇదన్నమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఎవరైతే దీనికి అప్లై చేస్తున్నారో A P model school sixth class సంబంధించి ఎవరైతే అప్లై చేస్తున్నారో ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరానికి సంబంధించి, సో ఒకసారి నెట్ సెంటర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. సో ఎగ్జామ్ అందరూ కూడా చక్కగా రాయండి అప్లై చేసిన వాళ్ళు. So all the best. So ఇదే అనమాట update friends. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. And ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకున్నట్టు వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇదే అనమాట update friends. Thank you.